గోవుల అక్రమ రవాణాకు సహకరిస్తున్న పోలీసులపై చర్యలు తీసుకోవాలని భారత శక్తిపీఠం అధ్యక్షులు, హిందూ మహాసభ దక్షిణ భారత ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్రీ భారతానంద్ మహారాజ్ డిమాండ్ చేశారు. గోవులను అక్రమ రవాణాను అరికట్టాలని భారత శక్తిపీఠం అధ్యక్షులు, హిందూ మహాసభ దక్షిణ భారత ఆర్గనైజింగ్ సెక్రటరీ శ్రీ భారతానంద్ మహారాజ్ పేర్కొన్నారు. గురువారం విశాఖపట్నం నుంచి రాజమహేంద్రవరం విచ్చేసిన ఆయన జిల్లా ఎస్పీకి వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గోవుల అక్రమ రవాణాను పోలీస్ శాఖ వారే ప్రోత్సహిస్తున్నారని ఆరోపించారు. పశువుల అక్రమ రవాణా అడ్డుకోకుండా రవాణా చేస్తున్న ముద్దాయిలకు పోలీసులు సహకారం అందిస్తున్నారని అన్నారు. ఆంధ్రప్రదేశ్ గోహత్య నిషేధ చట్టం, జంతు సంరక్షణ చట్టం 1970 ప్రకారం పోలీసులపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఫిబ్రవరి 20న గోవుల అక్రమ రవాణా కోసం తగు చర్యలు తీసుకోవాల్సిందిగా వినతిపత్రం సమర్పించాలని తెలిపారు.
గో మాతా కీ జై, గో మాతా కీ జై, భారత్ మాతా కీ జై. గోరక్షణ జై, గోరక్షణ జరగాలి జరగాలి. గో మాతా కీ జై.
గోరక్షణ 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 భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ జై, భారత్ మాతా కీ.
జరగాలి జరగాలి. జరగాలి జరగాలి. జరగాలి జరగాలి. జై. జై. జై.
అందరికీ కూడా మీ యొక్క ఓం భారత్ శక్తిపీఠం మీ భారతానంద మహారాజ్ ప్రేమాశలు తెలియజేసుకుంటూ, ఏదైతే ఈ వేళ మేము హుటాహుటిన రావడానికి గల కారణం ఏంటంటే, నిన్న జరిగినటువంటి ఒక సంఘటన. మేము ఆల్రెడీ ఇంతకు ముందు 20వ తారీఖు మేము ఎస్పీ గారిని కలిసాం. ఈ జిల్లాలో చాలా అక్రమంగా గోవులు రవాణా జరగడంతో పాటు కొంతమంది పోలీసులు కొన్ని చేయకూడని పనులు చేస్తున్నారని చెప్పి, అందులో భాగంగా నిన్న మేము మా పిల్లలు ఎవరైతే సాయి అనేటటువంటి ఒక అబ్బాయి వ్యాన్ పట్టుకుని ఆపి 112 నంబర్ ఏదైతే ఉందో ఫ్రీ కాల్ నంబరు, దాన్ని ఫోన్ చేసి రిజిస్ట్రేషన్ కూడా చేసాం. ఆ చేసినటువంటి నెంబర్ ఇందులో కూడా ఉంది. కాబట్టి చేసిన తర్వాత సిఐ నిజంగా ఒక ధర్మ మార్గంలో ఉంటే, ఒక సిఐ ఉద్యోగానికి న్యాయం చేసిన వ్యక్తి అయితే ఆ యొక్క వ్యాన్ కి కేసు కట్టాలి. కేసు కట్టకుండా ఎవరైతే ఆ యొక్క శ్రీ అనేటటువంటి వ్యక్తి ఎవరైతే ఉంటారో ఆ శ్రీ అనేటటువంటి వ్యక్తితో తను ఈ తిను మాట్లాడుకొని ఎవరైతే మా యొక్క హిందూ కార్యకర్తలు ఉంటారో, మా శిష్యులు ఉంటారో వాళ్ళని దుర్భాషలాడమే కాకుండా మందు తాగారు అని చెప్పి లేనిపోని సూటిపోటు మాట్లాడి ఆ వచ్చిన బండిని పంపించేశారు. ఇది అక్రమమైనటువంటి బండి అని చెప్పడానికి గల కారణం ఏంటంటే, ఎవరైతే ఏడీ ఉంటారో పశువుల డాక్టర్ సంబంధించినటువంటి పెద్ద ఆయన ఓపెన్ గా చెప్పారు, అది నేను ఇవ్వలేదండి, అది ఇవ్వలేదు, నాకు సంబంధం లేదు, సీఏ గారు ఇచ్చారని చెప్పి. ఆ సీఏ గారు అక్కడ గొడవ పెడుతూ ఉంటే అంతమంది ఉంటుండగా ఆ శ్రీని అనేటువంటి వ్యక్తి ఒక మాట చెప్పారు, ఏమని, నేను నెల నెల నేను పోలీసులకి నేను వసూలు చేస్తున్నాను, మీరెవరు వచ్చి అడుగు దానికి సంబంధించినటువంటి ఏదైతే ఆయన పంపిస్తున్నటువంటి ఫోన్ పే ద్వారా మా దగ్గర. కాబట్టి అసలు శివరాత్రి పర్వదినం ఏదైతే ఉందో మహావుడు పూజించిన సందర్భంలో గోవులుగా జాతీయ జంతువుగా ప్రకటించాలని మేమనుకుంటే, ఏదైతే మేము సినిమా ప్రత్యక్షంగా ఈ తూర్పుగోదావరి జిల్లాలో చూడవలసి వస్తుంది. చక్కగా స్పందించారు. ఏదైతే అదే విధంగా ఎవరైతే శ్రీ అనే వ్యక్తిని కనుక ఓం భారత్ శక్తిపీఠం మరియు సాధు సంఘాలతో హిందూ ఈ యొక్క రుచి చూస్తారని చెప్పి ఈ యొక్క భారత గో మాతా కీ, గో మాతా.